మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అమ్మ చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు అరుణ అండి. మాది ఏలూరు డిస్టిక్. మేము కేఆర్పురం ఐటీడీఏ తరపు అవి ఐటీడీఏలో భాషా వాలంటీర్గా పనిచేస్తున్నాం సార్. అక్కడ అధికారులు మా సమస్యను పరిష్కరించలేకపోతున్నారు సార్. మొన్న వెళ్ళాము, వెళ్తే పిఓ గారు ఇలా సార్ అన్ని ఐటీడీలో మా అంటే భాషా వాలంటీర్ని రెన్యువల్ చేసుకున్నారు, మా కూడా చేయండి సార్ అని వెళ్తే ప్రతి ఇయర్ మీరు వచ్చేసి ఇలా రెన్యువల్ చేయాలని ధర్నాలు చేస్తున్నారు. అలాగే మంత్ అయిపోగానే శాలరీస్ కోసం వచ్చి కూడా ఇలా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేము రెన్యువల్ చేయమనేసి అన్నారు సార్ పిఓ గారు. మా సమస్యను అక్కడ తీర్చలేకపోతున్నారనేసి మేము ఇక్కడ వచ్చేసాం సార్ విద్యాశాఖ మంత్రి దగ్గరికి. చాలా రిసీవ్ చేసుకున్నారు, బాగుంది సార్. Thank
ఉమ్, ఎలా ఉందమ్మా మీరు వెళ్ళిన ఈ ప్రాబ్లం చెప్పినప్పుడు ఎలా రి- ఎలా రియాక్ట్ అయ్యారు?
చాలా మంచిగా రి రియాక్ట్ అయ్యారు సార్.
ఉమ్.
చూ స్టడీ చేసి మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు సార్.
గత ప్రభుత్వంలో ఇలా వెళ్ళి ఎవరికైనా అర్జీలు ఇచ్చడం గట్రా జరిగిందా?
వెళ్ళాం సార్ ఒకసారి బొత్స సత్యనారాయణ గారి దగ్గర వెళ్తే తను కూడా చేస్తామన్నారు సార్.
ఉమ్. కానీ అవ్వలేదు.
కానీ అవ్వలేదు. ఈ గవర్నమెంట్ వచ్చాక మంచిగా
లోకేష్ గారు చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
నా పేరు హసీనా బేగము. నేను గుంతకల్ నుంచి వచ్చాను. మాది అనంతపూర్ డిస్టిక్.
ఆ, ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటమ్మా?
లోకేష్ సార్ ఏదైనా సరే ప్రజల గురించి చాలా దగ్గరగా మా తీసుకొని మాట్లాడుతున్నారు. ప్రజల సమస్యలు కూడా ఆయన దగ్గర నుంచి తీసుకొని మీ సమస్య ఏంటి, నేను భరోసా ఇస్తాను అని చెప్పి ఆయన భరోసా కలిగించి ప్రజలందరినీ ఇలా దగ్గరుండి మాట్లాడుతుంటే మాకు చాలా సంతోషం వేసింది. మేము యూట్యూబ్లో చూసి సారు మా సమస్య కూడా తీరుస్తానని నమ్మకంగా వచ్చాను. ఈరోజు నిరుద్యోగులు ఎంతోమంది కష్టపడి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సార్ వాళ్ళు వచ్చిన వెంటనే డిఎస్సి పైన మొదటి సంతకం చేసి మాలాంటి నిరుద్యోగులకు ఎంతగానో నమ్మకం కలిగించి ఓ జీవితాల్ని ఆదర్శంగా అందరూ సార్లాగా ఆదర్శంగా తీసుకొని మంచిగా ముందుకు వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ డిఎస్సికి పదహారు వేల మూడు వంద మూడు వందల యాభై నాలుగు పోస్టులు రిలీజ్ చేయడం మా అదృష్టంగా భావించి మేము ఉద్యోగం మా లాంటి నిరుద్యోగులకు ఎంతగా ఉపయోగకరంగా ఉంది. డిఎస్సి రిలీజ్ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న డిఎస్సి ఇప్పుడు రిలీజ్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు లోకేష్ గారిని కలిసారు, ఎలా అనిపించిందమ్మా మీకు? ఎలా రిసీవ్
మాకు చాలా సంతోషం అనిపించింది. సార్ని ఎప్పుడు టీవీలో యూట్యూబ్లో చూడడం తప్ప రియల్గా సార్ దగ్గరకు వచ్చి మాట్లాడడం అంటే సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెళ్ళి ఏదేదో మాట్లాడనిపిస్తుంది, కానీ దగ్గర వెళ్ళిన తర్వాత సార్తో చూసిన సంతోషంలో ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాకుండా ఉంది. సార్ని దగ్గరుండి మాట్లాడడం మాకు చాలా సంతోషంగా ఉంది. సమస్య మా మా సమస్య సార్ని వివరించాము. సారు మా సమస్యను దగ్గర నుంచి తీసుకొని సరే అమ్మ మేము భరోసా కల్పిస్తాము, మీరు సంతోషంగా వెళ్ళండి, మేము అన్నీ మీ గురించి క్లారిటీగా తెలుసుకొని మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది, నమ్మకంగా ఉంది. సార్ని కలవడం మా సిస్టర్ తను.
మా పేరు జగదీష్. మేము హిందూపురం పార్లమెంట్ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు.
ఏంటన్నా ఏ సమస్య మీద ఈరోజు లోకేష్ గారిని కలవడానికి వచ్చారు?
మేము ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ప్రజా సమస్యలపైన విద్యార్థుల సమ అనేక పోరాటాలు చేశాము. దానికి ప్రతిఫలంగా ఈరోజు మేము లోకేష్ బాబు గారి నామినేటెడ్ పోస్ట్ అడగడానికి వచ్చాము.
ఉమ్.
ఏమన్నారన్న?
లోకేష్ గారు ఓకే చేస్తామండి, తప్పకుండా చేస్తాము, మీరు కష్టపడినారు, మీకు అవకాశం కల్పిస్తాము, ఎవరైతే పార్టీ కోసం కష్టపడినారో, ఎవరైతే అన్ని రకాలుగా ఇబ్బందులు పడినారో వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారండి.
హ్మ్. మీరు ఎటువంటి ఇబ్బందులు పడ్డారన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు?
మేము గత ప్రభుత్వంలో పది అక్రమ కేసులు బనాయించుకున్నామండి. ప్రతిరోజు మా నాన్నగారి మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ప్రతిరోజు ఏదైనా ఒక ప్రోగ్రాం చేయాలన్నా ప్రజా సమస్యల మీద, ప్రజల కోసం మాకు సంబంధించిన పనుల మీద ఉన్నా కానీ ఔర హౌస్ అరెస్ట్లు అంటూ ప్రతిదీ ఇబ్బంది పెట్టుకుంటూ ఏదైనా సమస్య చెప్పుకోవడానికి కానీ స్వేచ్ఛగా లేకపోయిండే.
హ్మ్.
అలాంటి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉండే. ఈరోజు ఆ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం లేదు. ఈరోజు ప్రజలు ఏదైనా కానీ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజా దర్బారులో భాగంగా లోకేష్ గారిని కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి చాలా సులభంగా ఉందండి.
హ్మ్. ఎలా రిసీవ్ చేసుకుంటున్నారన్న లోపల?
లోకేష్ బాబు గారు చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారండి. గతంలో మేము యువగళంలో కానీ పనిచేసామండి. ఆ రోజు ఎలా అయితే ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధితో ఆ రోజు ప్రజలకు మంచి జరగాలని ప్రజల కోసం పాదయాత్ర చేశారో, ఈరోజు అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మంత్రిగా, ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకుగా ఈరోజు అదేవిధంగా ఏం తమ్ముడు బాగున్నావా, ఏం విశేషాలు, ఎలా ఉన్నావు అని అంతగా రిసీవ్ చేసి నేను చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను.
ఓకే.